శాసనమండలిలో బడ్జెట్పై చర్చలో ఎమ్మెల్సీ కవిత, మంత్రి సీతక్క మధ్య విమర్శలు, ప్రతివిమర్శలతో సభ వేడెక్కింది. గంధమల్ల రిజర్వాయర్ సహా జైపూర్లో విద్యుత్ కర్మాగారం అంచనాలు పెంచి అవినీతికి పాల్పడ్డారని ఎమ్మెల్సీ కవిత ఆరోపించారు. కాంగ్రెస్ డీఎన్ఏలోనే కరప్షన్ ఉందన్న వ్యాఖ్యలకు మంత్రి సీతక్క దీటైన జవాబిచ్చారు. పదేళ్లు పలు ప్రాజెక్టుల విషయంలో కరప్షన్కు పాల్పడింది గులాబీ పార్టీనేనని తిప్పికొట్టారు.
మేడిగడ్డ దగ్గర కూడా దయచేసి పెద్దలందరూ ఎందుకు కాస్ట్ పెరిగింది కాళేశ్వరం, ఎందుకు కాస్ట్ పెరిగింది అంటారు అధ్యక్ష. 141 TMC capacity ఉన్న రిజర్వాయర్లు కట్టుకున్నాం మనం. కేసీఆర్ గారే ఇంజనీరు, కేసీఆర్ గారే ఇది అని అంటే కేసీఆర్ గారు ఒక స్వాప్నికుడు అధ్యక్ష. వారు ఒక దక్షత ఉన్న నాయకుడు, దూరదృష్టి ఉన్న నాయకుడు. గంధమల్లానో ప్రాజెక్ట్ ఉంటుంది అధ్యక్ష. అంటే వీళ్ళ కరప్షను, వీళ్ళ మిస్మేనేజ్మెంట్ నేను ఎక్స్పోజ్ చేయాలి ప్రజలకు అని చెప్తా ఉన్నా అధ్యక్ష. 9 TMC నుండి 1.5 TMCకి తగ్గించినారు. పాత ఎస్ఎస్ఆర్ రేట్స్ ఇస్తే ఇది 400 క్రోర్స్లో అయిపోతుంది అధ్యక్ష ప్రాజెక్ట్. కానీ దీనికి కొత్త ఎస్ఎస్ఆర్ రేట్స్ ఇచ్చి 1000 క్రోర్కి ప్రాజెక్ట్ని తీసుకొచ్చినారు అధ్యక్ష. మిస్మేనేజ్మెంట్, కరప్షన్ అనేటటువంటిది అన్ఫార్చునేట్లీ అధ్యక్ష కాంగ్రెస్ పార్టీ డిఎన్ఏలో ఒక భాగం. 60 ఏళ్లలో చూసినాం మనం, ఇప్పుడు కూడా అదే కొనసాగిస్తున్నారని చెప్తున్నా అధ్యక్ష.
కాంగ్రెస్ అంటే త్యాగాలకు మారుపేరు అధ్యక్ష, కరప్షన్ కాదు. ఈ రాష్ట్రం పరువు మేము తీయలేదు, మీ కుటుంబం తీసుంటుంది, మీరు తీసుంటారు తప్ప మేము తీయలేదు. ఈ రాష్ట్రాన్ని అత్యున్నతంగా ఉంచాలనేదే మా ప్రభుత్వం యొక్క లక్ష్యము. ఇవాళ కాళేశ్వరం అంబిషన్ కరప్షన్ కావచ్చు, తరతరాలుగా వాళ్ళ కుటుంబాలకు పదవులు కావచ్చు, వాళ్ళ అధికారంలో ఉండాలనే ఉద్దేశం తప్ప మాకు అలాంటిది లేదు. అలాంటి ఏవైతే ఎలిగేషన్స్ పెట్టిరో అవి కవిత గారు వెనుకకు తీసుకోవాలని కోరుతా ఉన్నా సార్. మొదటి 5 సంవత్సరాలలో కనీసం మహిళలకు మంత్రివర్గంలో పదవులే ఇవ్వలేదు, పావుల వడ్డీ కూడా మీరు ఇవ్వలేదు. కాలువలు దోతే మేమేమన్నా మూసేసినామా సార్? కాలువలు ఏమన్నా మూసేసినామా? కరప్షన్ మీ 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 డిఎన్ఏలో ఉంది, మీ పార్టీలో ఉంది. మీరు ఇష్టానుసారంగా ఎస్టిమేషన్స్ పెంచి మీరు దోసుకొని తిన్నారు, మేము కాదు. మీరు వచ్చిన తర్వాత ఇల్లే ఇయ్యలే, ఫ్రీ బస్ ఇస్తే మీరు ఓర్వలేరు అవుతారు, ఉద్యోగాలు ఇస్తే ఓర్వలేరు అవుతారు. అవును, మీరు అన్ని చేస్తే మరి మిమ్మల్ని అందరు అక్కడ ఎందుకు కూర్చోబెట్టిర్రు? మీరు అధికారంలోకి వచ్చేటప్పుడు 63 సీట్లతో వచ్చిర్రు, ఇప్పుడు మేము 65 సీట్లతో ఉన్నాం. ఇంకా మీరు వస్తేనేమో గొప్పగా అధికారంలోకి వచ్చినట్టు, మేము వస్తేనేమో తక్కువతో అధికారంలోకి వచ్చినట్టు ఎట్లయితే సార్?